So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, నిన్న నిన్న ఒక మహిళ కథ అని చెప్పి గల్ఫ్లో మహిళ కథ అని చెప్పి పెట్టాను కదండి వీడియో. సో చాలామంది పురుషులు ఫోన్ చేశారు నాకు. కూర్చొని కష్టాలు మహిళలకి అనుకుంటున్నావా, మగవాళ్ళు లేవనుకుంటున్నావా? సో నేను కూడా ఇరవై సంవత్సరాలు పనిచేశాను, నేను ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేశాను, ముప్పై సంవత్సరాలు పనిచేశాను, ఇంటికి వచ్చి వెళ్తే మాకేం సంపాదించి పెట్టామంటున్నారు. సో రూపాయి ఆదాయం లేకుండా అయిపోయింది. ఎప్పుడు తిరిగి గల్ఫ్ వచ్చినా అప్పులు చేసుకుని రావాల్సి వస్తుందండి. మగవాళ్ళు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి చాలామంది పాపం మగవాళ్ళు చాలా బాధపడ్డారు. సో ఒక విషయం అండి, గల్ఫ్లో సంపాదించడం గొప్ప విషయం కాదండి. ఇంటికి వచ్చేటప్పటికి ఆదాయం ఏర్పాటు చేసుకోవాలి, ఇదే గొప్ప విషయం. ఇంటికి వచ్చేటప్పటికి ఆదాయం ఏర్పాటు చేసుకోవాలి బ్రదర్, ఇందులో ఏం అవడం లేదు. ఇదండి సంగతి. సో కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే ఆ ఫ్యామిలీ మీ యొక్క మీ ఫ్యామిలీకి వీసా స్పాన్సర్ చేయాలంటే ఇక నుండి ప్రతి వ్యక్తికి ఎనిమిది వందల దినార్లు ఉంటేనే ఫ్యామిలీకి వీసా స్పాన్సర్ చేయగలరు. నెక్స్ట్ కువైట్లో కొన్ని కారణాల చేత బహిష్కరించే రైట్స్ ఉన్నాయండి కువైట్ పోలీసులకి. ఒకటి, ఇల్లీగల్గా సంపాదిస్తున్న, అంటే చట్టబద్ధమైన ఆదాయం కాకుండా ఎవరైనా ఇల్లీగల్గా, అంటే డ్రగ్స్ కానీ ఇలాగ మద్యం కానీ ఇలాగ ఇల్లీగల్ బిజినెస్ చేసి సంపాదించే వాళ్ళు దొరికితే అటువంటి వారిని దేశ బహిష్కరించే అవకాశం ఉంది. నెక్స్ట్ అనధికారిక ఉపాధి, అంటే ప్రవాసీ వ్యక్తికి నియమించిన స్పాన్సర్ ఎవరైతే ఉంటారో ఆ స్పాన్సర్ దగ్గర కాకుండా వేరే స్పాన్సర్ దగ్గర పనిచేస్తే కనుక, పర్మిషన్ లేకుండా పనిచేస్తే కనుక రెండు వేల ఇరవై ఒకటి డిగ్రీ నూట పద్నాలుగు ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం దేశ బహిష్ దేశ బహిష్కరించే అధికారం పోలీసులకు ఉంది. నెక్స్ట్ ప్రజా భద్రత, ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేస్తే కనుక అటువంటి వ్యక్తిని కూడా దేశం నుండి బహిష్కరించే అధికారం పోలీసులకు ఉంది. ఓకే, నెక్స్ట్ ఒక వ్యక్తి ఒక వ్యక్తి అండి, సో వేరే వ్యక్తికి మంచి బాగా క్లోజ్ ఫ్రెండ్ అనమాట. అయితే ఆ వ్యక్తి యొక్క భార్యకి సీరియస్గా ఉందని చెప్పి డబ్బులు కావాలని చెప్తే పాపం ఈ ఇంకో వ్యక్తి ఏం చేశాడంటే వేరే వ్యక్తి దగ్గర ఐదు వందల దినార్లు క్యాష్ ఇప్పి అప్పుగా క్యాష్ ఇప్పించాడు వడ్డీకి. అయితే తీసుకున్న వ్యక్తి డబ్బులు తీసుకుని ఇండియా వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేయడం, ఫోన్ లేదు ఏం లేదు, ఫోన్ ఎత్తట్లేదు ఏం ఎత్తట్లేదు అంటండి. పాపం పాపం మధ్య మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో అతను బుక్ అయిపోయాడు, బలి అయిపోయాడు. సో అతను నాకు ఫోన్ చేసి, అన్న నాకులాగా ఎవరో మోసపోకూడదు, ఫ్రెండ్స్ని నమ్మి కొంచెం చెప్పాను అందరికీ, మధ్యవర్తిగా ఉండి డబ్బులు ఇప్పించడం చాలా ప్రమాదం అని చెప్పని చెప్పాడండి. సో గైస్ జాగ్రత్త, మధ్యవర్తిగా ఉండి అప్పు ఇప్పించారా చాలా ప్రమాదం. అవతల వ్యక్తి నిజాయితీపరుడు కాకపోతే మధ్యలో మీరు బుక్ అయిపోతారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ అరేబియా వారు పద్నాలుగు వేల రెండు వందల ఆరు మందిని డిపోర్ట్ చేశారు, దేశం నుండి బహిష్కరించేశారు. రకరకాల కేసులు అనమాట, ఇల్లీగల్ కేసులు, సో ఈ ట్రాఫిక్ వైలేషన్స్, ఇలాంటి అంటే భారీ యాక్సిడెంట్ కేసులు, ఇలాంటి వాటిలో పాల్గొన్న వాళ్ళని దేశ బహిష్కరించారు. నెక్స్ట్ సౌదీ ఎయిర్ ఫోర్స్లో F thirty five fighter jet వచ్చి చేరిందండి. సో సౌదీ ఎయిర్ ఫోర్స్ యొక్క బలం మరింత పెరిగింది. నెక్స్ట్ లైసెన్స్ లేకుండా లైసెన్స్ లేకుండా ప్యాసింజర్ని ఎవరైతే ట్రాన్స్ఫర్ చేస్తారో అటువంటి వారిపై చర్యలు తీసుకుంటారు.
నెక్స్ట్ మనం యూ విషయానికి వెళ్దామండి. యూ విషయానికి వెళ్తే డిసెంబర్ ఆరో తారీఖు శనివారం సాయంత్రం ఏడు గంటలకు క్రిస్మస్ సంబరాలు నిర్వహించనున్నారు. ఎవరంటే యునైటెడ్ యూత్ దుబాయ్ వారండి. సో క్రిస్మస్ సంబరాలు ఘనంగా నిర్వహించనున్నారు. అందరూ ఆహ్వానితులే, అందరూ వెళ్ళొచ్చు. లొకేషన్ చూసుకోండి, అల్హత్తర్ టవర్, జహా జహరాత్ హైపర్ మార్కెట్ ఎదురుగా బర్దుబాయ్ అనమాట. లొకేషన్ మీరు చూసుకోవచ్చు. ఓకే గైస్, నెక్స్ట్ తెలంగాణకు చెందిన నిజామాబాద్, తెలంగాణలో నిజామాబాద్ చెందిన ఒక వ్యక్తి బ్రతుకు తెరువు కోసం దుబాయ్ వచ్చాడండి. అతనికి బ్రెయిన్ స్ట్రోక్ రావడం వలన అబుదాబి హాస్పిటల్లో చికిత్స చికిత్స పొందుతూ చనిపోయాడు. యూఏఈ హెల్పింగ్ హ్యాండ్స్ వారు సమయానికి స్పందించి నరేష్ రాథోడ్ గారు మరికొందరు ముఖ్య సభ్యులందరూ కలిసి అతని యొక్క భౌతిక కాయాన్ని ఇండియా పంపించే ఏర్పాట్లు చేశారు. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఇండియన్ అంబాసిడర్ అయిన జీవి శ్రీనివాస్ గారు కొత్తగా ఈ ఆర్ఎఫ్ ఆర్ఎఫ్ఐడి చిప్ ఉండే పాస్పోర్ట్ వస్తుంది కదండి. ఈ పాస్పోర్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం కానీ, పాస్పోర్ట్ తీసుకుంటుంటే లాభాలు కానీ, సో పాస్పోర్ట్ యొక్క ప్రయోజనాలు కానీ ఆయన ఒక వీడియో రూపంలో అందరికీ తెలియజేశారు. సో ఎవరికైనా పాస్పోర్ట్ అవసరం అయితే నార్మల్గా ఆన్లైన్లో అప్లై చేసుకుని పాస్పోర్ట్ తీసుకోవచ్చు. కానీ నెసెసిటీ ఏం కాదు, ఇది తీసుకోవడం తప్పనిసరి ఏం కాదు. నార్మల్గా రెన్యూల్ అవుతున్నప్పుడు, ఈ రెన్యూల్ చేసినప్పుడు ఇలాంటి ఈ సిమ్ ఉన్న పాస్పోర్ట్లు ఇస్తారు ఇంక నుంచి రాబోయే రోజుల్లో వామన్లో అనమాట. అందువల్ల జీవి శ్రీనివాసన్ అంబాసిడర్ గారు అందరికీ తెలియజేశారు, తొందర ఏం లేదు. సో రెన్యూల్ టైంలో తీసుకోవచ్చు, లేక ఒకవేళ తీసుకోవాలని తొందరగా ఉందంటే మీరు ఆన్లైన్లో అప్లై చేసి నార్మల్గా ప్రొసీజర్ ప్రకారం పాస్పోర్ట్ తీసుకోవచ్చు అని తెలియజేశారు. నెక్స్ట్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తారీఖుల్లో ఉచిత విమాన ఇంటర్నేషనల్ ప్రార్థన సెమినార్ ఇండోనేషియా వారి అవగాహన సదస్సు ఏర్పాటు చేశారండి. సో బ్రదర్ కె రత్న రత్నకుమార్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ అవగాహన సదస్సు. మీకు అడ్రస్ చూసుకోవచ్చు, తెలుగు పె Pentecostal Fellowship Ruwi church, old old main hall, Muscat Muscat Oman అనమాట. మీ డిస్ప్లే అవుతుంది, అడ్రస్ చూసుకోవచ్చండి. సో నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే బహ్రెయిన్ నుండి హైదరాబాద్ వస్తున్న గల్ఫ్ ఎయిర్ ఫ్లైటు సో సాంకేతిక లోపాల వల్ల బొంబాయిలో ల్యాండింగ్ చేశారు ఎమర్జెన్సీగా. నెక్స్ట్ బహ్రెయిన్ అండ్ యుఏఈ వారి డ్రిల్ ట్రైనింగ్ డ్రిల్ ఏర్పాటు చేశారండి. ఈ ట్రైనింగ్ డ్రిల్లో బహ్రెయిన్ హెచ్ఎం కిమ్ గారు కానీ యుఏఈ అధ్యక్షులు కానీ ఈ ట్రైనింగ్లో పాల్గొన్నారు. నెక్స్ట్ ఎక్స్పైర్ అయిపోయిన ఆరు వందల ప్రొడక్ట్స్ని అంటే డేట్ ట్యాంపరింగ్ చేస్తున్నారు అనమాట. ఎక్స్పైర్ అయిపోయే డేట్స్ అయినా డేట్ ట్యాంపరింగ్ చేస్తున్నారు. అటువంటి వారిపైన చర్యలు తీసుకున్నారు. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే జాసిమ్ అల్తానీ స్ట్రీట్ని టెంపరీ క్లోజ్ చేస్తున్నారు. అటువైపు వెళ్ళే డ్రైవర్లు చూసుకోండి. తర్వాత ఖత్తర్ అభివృద్ధిలో భాగంగా ఖత్తర్లో ఉన్న పెండింగ్లో ఉన్న రోడ్స్ ఏవైతాయో ఈ రోడ్స్ అన్ని త్వరగా కంప్లీట్ చేస్తామని చెప్పి అజ్గల్ గారు అనౌన్స్ చేశారు. So next Qatar central bank వారు ఖత్తర్ సెంట్రల్ బ్యాంక్ వారు ఒక యాప్ లాంచ్ మొబైల్ అప్లికేషన్ లాంచ్ చేశారండి. ఈ మొబైల్ అప్లికేషన్ ద్వారా మనీ ట్రాన్స్ఫర్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది విదేశాలకు అని చెప్పి తెలియజేశారు. సో సెంట్రల్ బ్యాంక్ ఎవరైనా అకౌంట్స్ ఉంటే మీరు ట్రై చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.